Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు మా మమ్మీ చేసిన ఎండు చేపల పులుసు ఎలా చేసిందో అయితే మీకైతే చూపిస్తాను. ముందుగా ఎండు చేపలు అనేది తీసుకొని ఇలా తలకాయను తోకనైతే కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి నీట్గా. చూడండి, ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంది మా మమ్మీ. ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అందులోకి ఆనియన్స్ ఓ పావు కేజీ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను ఇలా ప్యాన్లో వేయించుకోవాలి. చింతపండు కూడా కడిగి పక్క పెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని, పులుసు కాబట్టి చింతపండు పులుసు యూజ్ అవుతుంది. చూడండి, ఇలా వేయించుకున్న ఎండు చేపలను పక్కకు పెట్టుకోవాలి ఇలా ఒక గిన్నెలో. ఇప్పుడు స్టవ్ పై బనాలు పెట్టి అందులో 4 and 5 table spoon oil అయితే పోసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది ఎండు చేపల పులుసుకైతే. చూడండి, ఇలా ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వేయించుకున్న ఎండు చేపలలో కాస్త సాల్ట్ వేసుకొని వాటర్తో బాగా కడగాలి వాటిని. అందులో కాస్త మట్టి అదన్న ఉంటే పోతుంది ఇలా సాల్ట్ వేసి కడగడం వల్ల. చూడండి ఎంత నీట్గా అయ్యాయో కడగడం వల్ల. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. ఇందులో కాస్త కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఈ కసూరి మేతి అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్లో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్లో కొంత మాత్రమే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేగాక కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ అయితే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక అందులో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు అనేది మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఎండు చేపలను కూడా అందులో ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. ఎండు చేపలు అనేది నీచు వాసన వస్తుంది కదా చేపలకు, ఆ వాసన అనేది పోతుంది ఆయిల్లో వేయించుకోవడం వల్ల. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి వేసుకొని.
ఇలా కలుపుకుంటూ ఉండాలి కింద అడగంటకుండా. ఇప్పుడైతే వేగాయి కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ కూడా అందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా మొత్తం కలుపుకోవాలి ఉడికే వరకు. చూడండి, వీటిని కొంచెం ఆనియన్స్ ఎక్కువనే పడతాయి ఈ కర్రీకి. ఈ ఆనియన్స్ కూడా ఉడకాలి బాగా. ఇలా మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక 15 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఆ ఆనియన్స్ అనేవి మగ్గనిచ్చుకోవాలి. చూడండి, మూత అయితే తీసాము. ఇంకా కాస్త ఆనియన్స్ అనేవి ఉడకాలి. చూడండి, మరో 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి ఈ ఆనియన్స్ని. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా అయితే మగ్గాలి, ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి ఈ సాల్ట్ అనేది కర్రీకి పట్టేలాగా. ఈ సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులో స్పైసీనెస్కి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. మేమైతే 3 టేబుల్ స్పూన్ కారం అయితే వాడాము. మీకు ఇంకా స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. మనం చింతపండు పులుసు కూడా పోస్తాం కాబట్టి కాస్త ఎక్కువైనా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం అనేది కర్రీకి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి ఒకసారి. 5 మినిట్స్కి ఒకసారి ఈ కర్రీని ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మనం కారం వేసాం కదా, అందుకే ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా అందులో పోసుకోవాలి. అందులో కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే చింతపండు పులుసును కొంచెం వాటర్ అయితే కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎండు చేపల పులుసు అయితే ఎలా తయారవుతుందో మీకే చూస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి ఎండు చేపల పులుసు అయితే. ఈ చింతపండు రసం కూడా మనకి మగ్గాలి కాస్త. చూడండి, ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేస్తున్నాము. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా పెరిగిపోతుంది. వేసి అయితే ఒక 15 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. ఇలా ఉడకాలి. ఈ పులుసు అనేది అయితే దగ్గర పడింది కదా. చూడండి, ఇప్పుడు మనం గరం మసాలా కూడా వేసుకోవాలి. హోల్ గరం మసాలా ఇది కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక చివరగా కొత్తిమీర కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇలా కొత్తిమీర చల్లుకోవడంతో కర్రీ అనేది అయితే పూర్తయిపోతుంది. చూడండి, ఇలా అయితే ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయినట్లే. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.